ఆదివారం సంఘముగా చేరి రావడం అన్నది ఒక చాయిస్ కాదు యాక్చువల్లీ. ఈ మిలిటరీ ట్రైనింగ్లో సో మనం ట్రైన్డ్ అవ్వాలి అంటే, సిద్ధం అవ్వాలి అంటే, ఎందుకొరకు మనం సిద్ధం అవుతున్నాం? వై మనం ఎందుకొరకు మనం సిద్ధం అవుతుంటాం? ఈ సోల్జర్స్కి సివిలియన్స్కి ఉన్న తేడా ఏంటి? యుద్ధం వస్తే, సమస్య వస్తే సామాన్య జనులు, సాధారణ ప్రజలు ఏమవుతారు? పరారవుతారు, పారిపోతారు. కానీ సైనికులకు ఉన్న ప్రత్యేకత, సమస్య ఎక్కడ ఉన్నదో అక్కడికి వెళ్ళి పరిష్కరిస్తారు. సమాధాన పరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. సమాధానం లేని లోకములో సమాధాన పరచుటకు యాక్చువల్లీ సైన్యం ఎందుకు? సమాధానపరచడానికే సైన్యం. సమస్యలు ఏది ఉండకూడదు అని, ఏదైనా సమస్య వస్తే దాన్ని పరిష్కరించడానికి సైన్యం. అందుకే సంఘముగా చేరి రావడం మానకుడి.